హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ పన్నెండు శ్రావణ మంగళవారం ప్లస్ సంకటహర చతుర్థి కలిసొచ్చింది. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే శ్రావణ మంగళవారం ప్లస్ సంకటహర చతుర్థి రెండు కలిసి రావటం చాలా విశేషమైనది. ఆగస్ట్ పన్నెండు మంగళవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి రావడం చాలా విశేషం. ఎందుకంటే మంగళవారం సంకటహర చతుర్థి వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అని పిలుస్తాము. ఇది చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి. ఈ రోజున గణపతిని పూజిస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అలాంటి శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున వినాయకుణ్ణి ఏ విధంగా పూజించాలి, ఎలా పూజించాలి, ఎలా పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగస్ట్ పన్నెండు శ్రావణ మంగళవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది కాబట్టి ఇది చాలా శక్తివంతమైన చతుర్థి. ఈ రోజున చేసే గణపతి పూజలకు విశేషమైన పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం వరిస్తాయి. కాబట్టి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకండి. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారందరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటికి శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతిని పూజించాలి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసుకొని కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజించాలి. ఈ వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. పూజా గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. దీపారాధన చేసుకోవాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మందారపు పువ్వులు ఒకటి. ఈ మందార పువ్వులతో గణపతిని పూజించామంటే రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ వ్రతాన్ని ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని అలాగే అక్షింతలను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్యం వైపు పెట్టుకోవాలి. పసుపుతో గణపతిని తయారు చేసుకొని అక్షింతలతో పూజించుకోవాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ రెండు దీపాలు వెలిగించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. సంకటహర చతుర్థి పూజలో గణపతికి ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపుకు చాలా దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటం ముందు ఒక ఎరుపు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన మూడు గుప్పెట్లు బియ్యం పోసి రెండు తమలపాకులు పెట్టి రెండు ఒక్కలు పెట్టి రెండు ఎండు ఖర్జూరాలు అలాగే దక్షిణ కూడా సమర్పించి మీ కోరికను మనసులో తలుచుకుంటూ ముడుపు కట్టుకోవాలి.
ఈ విధముగా ముడుపును కట్టి గణపతి ముందు పెట్టి నమస్కరించుకోవాలి. ఈ ముడుపును గణపతి ముందే పెట్టుకోవాలి. ముడుపుకు నమస్కారం చేసిన తర్వాత ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఇక గణపతికి నైవేద్యంగా నానబెట్టిన శనగలు, అరటి పండ్లు, అలాగే ఉండ్రాళ్ళను కూడా నివేదించుకోవాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా కూడా నివేదించుకోవచ్చు. మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది సిద్ధిస్తుంది. ఇక గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి ఈ అంగారక చతుర్థి నాడు గణపతిని పూజించే భక్తులు గణపతికి గరికను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోవాలి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఈ సంకటహర చతుర్థి నాడు ఇరవై ఒక్క యాలకలను ఒక దారానికి గుచ్చి యాలకల మాలగా తయారు చేసి గణపతి చిత్రపటానికి వేయాలి. గణపతికి యాలకల మాలను సమర్పిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకల మాలను మీ బీరువాలో పెట్టుకోవాలి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సంకటహర చతుర్థి వ్రత కథను ఖచ్చితంగా చదువుకోవాలి లేదా వినాలి. ఈ కథకు చాలా శక్తి అనేది ఉంటుంది. వ్రత కథను చదివిన తర్వాత చివరగా గణపతికి హారతి ఇచ్చి గణపతి నమస్కారం చేసుకోవాలి. అలాగే ఐదు ప్రదక్షిణలు కూడా చేసుకోవాలి. చేసిన తర్వాత తలపైన అక్షింతలు వేసుకొని మీ వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా గణపతిని పూజించి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవాళ్ళు మరలా మరలా కూడా తలస్నానం చేసి పూజా గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపుకు నమస్కారం చేసి ఆ ముడుపును ఇప్పి తీసి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ముందుగా ఈ నైవేద్యాన్ని గణపతికి సమర్పించిన తరువాత మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా ప్రసాదంగా కూడా స్వీకరించాలి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం అనేది ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి అనేది జరుగుతుంది. మీ కుటుంబంపై గణపతి అనుగ్రహం ఉంటుంది. ఈ విధంగా గణపతిని పూజించాలి. ఆడవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి ఈ ఉపవాసాన్ని విమ విరమించవచ్చు. ఈ వ్రతాన్ని చేసుకోలేని వారు ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి వినాయకుడికి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఓం గం గణపతి అయిన నమః అంటూ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి.
మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇలా చదవటం వల్ల గణపతి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. అదేవిధంగా ఎంతో శక్తివంతమైన ఈ అంగారక చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళిన వారు వినాయకుడికి గరికమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి జన్మ జన్మల అదృష్టం అనేది వరించి ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. గణపతి ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే ఈ సంకటహర చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి అరటి పండ్లు నివేదించుకోవాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇంకా జిల్లేడు మొక్కలో వినాయకుడు నివసిస్తాడు కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు వివాహ ప్రయత్నాలు చేసేవారు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ శక్తివంతమైన చతుర్థి నాడు గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించాలి. సత్వరమే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అలాగే మనలో చాలామందికి ఒక సొంతిల్లు కట్టుకోవాలని ఉంటుంది. అలాంటి వారు కూడా ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు బెల్లాన్ని తినిపించాలి. మీ చేతుల మీదుగా ఆవుకు బెల్లం తినిపించి ఆవు పాదాలను ముట్టుకొని నమస్కారం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, విద్యను గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వులను దానం చేయాలట. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుందట. ఇలా చేయడం వల్ల ఉన్నత స్థాయికి కూడా ఎదుగుతారట. ఇక ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయాన్నే స్నానం చేసేయాలి. ఎవరైతే ఉదయం ఆరు గంటల లోపే స్నానం చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా జాతకంలో అదృష్టం పెరుగుతుందట. ఇక ఈ చతుర్థి నాడు ఎట్టి పరిస్థితిలోనూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. లేదంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట. కోట్ల రూపాయలు అప్పు ఉన్నా సరే నెల రోజుల్లోనే మీ అప్పులన్నీ కూడా వెంటనే తీరిపోతాయట. అలా తీరిపోవాలి అంటే ఈ చతుర్థి రోజున రుణగ్రహీత గణేశ స్తోత్రాన్ని చదవాలి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. మీ అప్పులన్నీ కూడా వెంటనే తీరిపోతాయట. అలాగే ఈ రోజున చేసే దానాలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆహారాన్ని దానం చేసి పుణ్యాన్ని మూటకట్టుకోవచ్చు. ఈ అంగారక చతుర్థి రోజున ఈ విధంగా గణపతిని పూజించిన వారికి కష్టాలన్నీ తీరిపోయే తరతరాల ఐశ్వర్యం, అదృష్టం సిద్ధిస్తుంది. ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు.
తెలుసుకున్నాం కదండి. ఈ శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి పూజా విధానం ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే పిల్లలు బాగా చదువుకుంటారు, ఉద్యోగం లేని వాళ్ళకి ఎలా పూజ చేస్తే ఉద్యోగం వస్తుంది, పెళ్లి కాని ఆడపిల్లలు ఏ పూజ చేయడం వల్ల వారికి తొందరగా పెళ్లి కుదురుతుంది అనే విషయాలు, ఇంకా అప్పుల బాధల నుంచి తొలగించుకోవాలి అంటే ఏం చేయాలి, అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం గం గణపతి అయిన నమః. ఓం గం గణపతి అయిన నమః. ఓం గం గణపతి అయిన నమః.